మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
ఆంధ్రప్రదేశ్లో హత్య రాజకీయాలు ఇక విపరీతంగా మొదలు కాబోతున్నాయా అంటే దీనికి సమాధానం అవునని అనిపిస్తోంది. ఎందుకంటే డొక్కా మాణిక్యవరప్రసాద్ మాజీ మంత్రి చేసినటువంటి కామెంట్స్ దీనికే సాక్ష్యాభూతంగా నిలుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆయన ఏమన్నారంటే, తాడేపల్లి ప్యాలెస్ లో కల్కి కాంప్లెక్స్ లో గూండాలతో రౌడీలతో వైసీపీ నాయకులు మంతనాలు జరుపుతున్నారు. వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని రావణ కాష్టంగా మార్చే ప్రయత్నం జరుగుతోంది. కోట్లు గుమ్మరించి ప్రతి జిల్లాలో కూడా గూండాల్ని రౌడీల్ని మోహరించి హత్య రాజకీయాలు హింస ప్రేరేపితం అయ్యే విధంగా దాడులు జరిగే విధంగా ప్రోత్సహించి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రగతి పథంలో అభివృద్ధి పథంలో ముందుకు పోకుండా పెట్టుబడులు రాకుండా హింసే కనిపించాలి, మరొక బీహార్ లాగా మరొక పశ్చిమ బెంగాల్ లాగా ఇలాంటి పరిస్థితి ఇక్కడ సృష్టిస్తే గనక అప్పుడు ప్రస్తుత ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుంది. దాన్ని బట్టి వైసీపీ మళ్ళీ పుంజుకునే అవకాశం. ఈ రకమైనటువంటి కుట్ర ఒక వ్యూహంలో భాగంగా ఆ కాంప్లెక్స్ లో ఇలాంటి మంతనాలు జరుగుతూ ఉంటాయి అని చెప్పి తాడేపల్లి ప్యాలెస్ గుట్టు రట్టు చేశారు డొక్కా మాణిక్యవరప్రసాద్. నిజంగా అలాగే జరగబోతుందా? కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జరుగుతున్నటువంటి కొన్ని ఘటనలు దాన్నే రుజువు చేస్తున్నాయా? నిజంగా అలాంటి ఆలోచనతోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నారా? దీని మీద కొంత మనం అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం. న్యూస్ రూమ్ నుంచి పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తీక్ మనకి లైవ్ లో జాయిన్ అయ్యారు. కార్తీక్, తాడేపల్లి ప్యాలెస్ లో కల్కి కాంప్లెక్స్ ఉంటుందట. ఆ కల్కి కాంప్లెక్స్ లో జగన్మోహన్ రెడ్డి గారు గూండాలతో రౌడీలతో ఇక్కడ సీనియర్ వైసీపీ నాయకులు భేటీ అయ్యి అసలు ఏ విధంగా హత్య రాజకీయాలు చేయాలి, హింస ఏ విధంగా ప్రేరేపించాలి, రాష్ట్రాన్ని ఏ విధంగా రావణ కాష్టంలో మార్చాలి, డబ్బులు కోట్ల రూపాయలు వెచ్చించి మరి ఇలాంటి కుట్రలకు ప్లాన్ గీస్తున్నారు అని ఎవరో మామూలు వ్యక్తి కాదు, మాజీ మంత్రి చెప్పారు. మొన్నటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వ్యక్తి చెప్పారు. అంటే వాళ్ళ గుట్టుబాట్లు అన్నీ కూడా తెలిసినటువంటి వ్యక్తి అని మనం భావించాలి, ఆ పార్టీలో ఉన్నారు కాబట్టి. ఎట్లా అర్థం చేసుకోవాలి?
ఎస్, సమాధానం లేని ప్రశ్నకి సమాధానం వెతుక్కునే ప్రశ్నలో జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. ఏంటి ఆ సమాధానం లేని ప్రశ్న? ఈ మధ్యకాలంలో ఢిల్లీలో ఒక ధర్నా పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీ తరఫున. మా పార్టీకి సంబంధించిన 36 మంది కార్యకర్తని టీడీపీ అధికారంలోకి వచ్చినటువంటి 40 రోజుల్లో ఖతం చేసింది అనేటువంటి దాన్ని ప్రొటెక్ట్ చేస్తూ ధర్నా పెట్టారు. ఆ ధర్నాలో ప్రశ్న ఎదురైంది ఏంటంటే ఆ 36 మంది పేర్లు చెప్పండి అని చెప్పేసి నేషనల్ మీడియా క్వశ్చన్ చేసింది. అసెంబ్లీలో హోమ్ మినిస్టరు కమ్ సీఎం చంద్రబాబు నాయుడు గారు క్వశ్చన్ చేశారు. తర్వాత బయట ఇక్కడ కూడా లోకల్ మీడియా క్వశ్చన్ చేస్తుంది. సో ఆ ప్రశ్నకు సమాధానం లేక తప్పించుకొని తిరుగుతూ ఉన్నారు. అసెంబ్లీకి రాలేదు. మొన్న ప్రెస్ మీట్లో కూడా విలేకరులు అడిగితే టైం అయిపోయిందని చెప్పేసి ప్రెస్ మీట్ నుంచి వెళ్ళిపోయారు జగన్మోహన్ రెడ్డి గారు. సో ఇవాళ కాకపోయినా రేపైనా మళ్ళీ మీడియా ముందుకు వచ్చినప్పుడు మళ్ళీ ఇదే ప్రశ్న ఎదురవుతుంది. మీరు 36 మందిని చంపారని చెప్పారు కదా, ఆ 36 మంది పేర్లు చెప్పండి. డైరెక్ట్గా హోంమంత్రి అనిత గారు అసెంబ్లీలో అడిగారు కదా, ఆ 36 మంది పేర్లు ఎవరో చెప్తే, ఎక్కడెక్కడ ఏ పోలీస్ స్టేషన్లో కేసులు నమోదైనా చెప్తే అక్కడ నిందితులనేమో తీసుకొచ్చి జైల్లో పడేస్తాం, అక్కడ బాధితులనేమో మేము ఆదుకుంటామని చెప్పి చెప్పారు కదా. మన 36 మంది పేర్లని ప్రభుత్వానికి మీరు ఎందుకు ఇవ్వట్లేదు, మీడియాకి మీరు ఎందుకు ఇవ్వట్లేదు అని ప్రశ్న అర్థమవుతుంది. కాబట్టి ఆ 36 పేర్లు నిజం చేయాలన్న కారణం చేత ఏమన్నా కల్కి కాంప్లెక్స్లో జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ కొంతమందిని రౌడీలైతే గూండాలైతే వాళ్ళ పార్టీ సంబంధించిన వాళ్ళైతే వాళ్ళతో భేటీలు అవుతూ ఈ 36 ఫిగర్ నిజం చేయాలి, ఎట్టి పరిస్థితుల్లో 36 మందిని కథం మన పార్టీలో ఉండి మన పార్టీలోనైనా కథం చేసుకొనైనా 36 మంది పేర్లు ప్రభుత్వానికి ఇవ్వాలి, రాష్ట్రంలో శాంతి భద్రతల ఇష్యూ క్రియేట్ చేయాలి.
ఉమ్.
ఈ విషయాన్ని ఇవాళ డొక్కా మాణిక్యవరప్రసాద్ గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పారేమో.
ఉమ్.
ఢిల్లీలో ధర్నా చేసిన రోజే నేను కీలకమైనటువంటి ఆరోపణ చేశాను, అది ఇవాళ నిజమవుతున్నట్టు క్లియర్గా అర్థమవుతూ ఉంది. నేను చెప్పాను, వైసీపీ పార్టీ 180 కోట్లను ఫండింగ్గా పెట్టుకొని రాష్ట్రంలో శాంతి భద్రతల ఇష్యూ ఉందని క్రియేట్ చేయడానికి ట్రై చేస్తుంది. ఇవాళ ఢిల్లీలో ధర్నా ఎందుకు పెట్టారు?
ఉమ్.
ఒక క్వశ్చన్ మార్క్ నేను పెడుతున్నానండి, రాష్ట్ర ప్రజలు ఆలోచించుకోమానండి. వాస్తవంగా అసెంబ్లీ ముందు ధర్నా పెట్టుకోవచ్చు, అసెంబ్లీలోనూ ధర్నా పెట్టుకోవచ్చు, లేదు అసెంబ్లీలో పెద్ద ఎత్తున వైసీపీ ఎమ్మెల్యేలు ఆందోళన చేయొచ్చు. ఇవన్నీ వదిలేసి అమరావతిలో ధర్నా చేయకుండా, అసెంబ్లీ ముందు ధర్నా చేయకుండా, అసెంబ్లీ లోపల వైసీపీ ఎమ్మెల్యేలు ఆందోళన చేయకుండా డైరెక్ట్గా ఢిల్లీ పోయి ఆందోళన ఎందుకు చేశారు అంటే ఢిల్లీలో రాష్ట్ర పరపతిని దెబ్బతీయాలి, ఆ రాష్ట్రంలో కంపెనీలు వస్తున్నాయి, ఆ కంపెనీ రాకుండా చేయాలి.
ఉమ్.
ఇప్పుడు మనకున్న సమాచారం ప్రకారం 16 కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు రాష్ట్రంలో పెట్టుబడి పెట్టడానికి సిద్ధమైపోయాయి.
ఉమ్.
తర్వాత భారత్ పెట్రోలియం లిమిటెడ్ కంపెనీ బందర్లో పెట్టుబడి పెట్టడానికి సిద్ధమైపోయింది. ఇలాంటి అనేక కంపెనీలు వస్తూ ఉన్నాయి, ప్రైవేట్ రంగ కంపెనీలు వస్తూ ఉన్నాయి.
అవును అవును.
ఇవి రాకుండా చేయాలి. రాకుండా చేయాలంటే ఏం చేయాలి? రాష్ట్రంలో ప్రశాంతత లేదు, శాంతి భద్రత లేవు, రాష్ట్రంలో హింస ఉంది అనే ఒక వాతావరణాన్ని క్రియేట్ చేయాలి.
ఉమ్.
దీనికోసమే దేశ రాజధాని అయినటువంటి ఢిల్లీలో ధర్నా పెట్టుకున్నాడు. రాష్ట్రంలో ఎక్కడా దొరకనట్టు ఢిల్లీ పోయి ధర్నా పెట్టుకున్నాడు. సహజంగా ఏంటంటే ఎక్కడైనా ఆందోళన కార్యక్రమాలండి, నేను విద్యార్థి రాజకీయాల్లో పనిచేసిన వాడిని, అనేక విద్యార్థి సంఘాల్లో పనిచేసిన వాడిని. ఏ ఆందోళన కార్యక్రమానికైనా స్టెప్ బై స్టెప్ ఉంటుంది. ఫస్ట్ నల్ల బ్యాచీలు పెట్టుకుని నిరసన చేస్తాం, తర్వాత రాస్తారోకోలు చేస్తాం, ఆందోళన చేస్తాం, తర్వాత పికెటింగ్లు చేస్తాం. అంటే స్టెప్ బై స్టెప్ చేస్తాం. ఫస్ట్ మండల కేంద్రం చేస్తాం, తర్వాత డివిజన్ కేంద్రం చేస్తాం, తర్వాత జిల్లా కేంద్రం చేస్తాం, తర్వాత రాష్ట్ర కేంద్రం చేస్తాం.
ఉమ్.
అసలు నేను అడుగుతాను, జగన్మోహన్ రెడ్డి గారు వినుకొండలో ఒక హత్య విషయంలో పరామర్శ చేశారు. ఇంకెక్కడన్నా మరి మిగతా 35 ఎక్కడ? మరి అక్కడే జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు పోలేదు? వైసీపీ మాజీ మంత్రులు ఎందుకు పోలేదు? వైసీపీ మాజీ ఎమ్మెల్యేలు ఎందుకు పోలేదు? ఆ 35 మంది పరామర్శలు ఎందుకు జరగలేదు? ఒకటే హత్య కేసులో పరామర్శ ఎందుకు జరిగింది? మరి ఈ జిలానీ రషీద్ మధ్య జరిగిన గొడవలో నుంచి రషీద్ చనిపోయిన సంఘటన ఏదైతే ఉందో ఆ ఒక్క సంఘటనలోనే జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఏంది, అక్కడ నాయకులు అయితే ఏంది, పరామర్శ జరిగింది కదా. మిగతా 35 మంది ఎక్కడా?
ఉమ్.
దీనికోసమే ఇలా కలికిలో అంటే
అంటే అదే మీరు అంటున్నట్టు ఆ 35 మందిని ఆ లిస్టు తయారు చేయాలి కాబట్టి ఆ లిస్టు ఇప్పటికప్పుడు మనం ఎట్లా సృష్టిస్తాం, నిజం చేస్తే పోలా అని చెప్పి ఆ కార్యక్రమానికి మొదలు పెట్టినట్టుగా కనిపిస్తుందని చెప్పి.
దాంట్లో రెండు కారణాలు మీరు చెప్పిన కరెక్ట్.
మీరు చెప్పింది కరెక్ట్. ఒకటి 38 మంది లిస్ట్ తయారు చేయటం, రెండోది ఏపీలో శాంతి భద్రతలు లేవు అనేటువంటి విషయాన్ని క్రియేట్ చేయడానికి AP brand image దగ్గర దెబ్బతీయడానికి ప్రయత్నం చేయడం.
ఇంకొకటి ఎస్ okay ఇంకొకటి కార్తీక్, ఇప్పుడు తాడేపల్లి ప్యాలెస్లో కల్కి కాంప్లెక్స్ ఆ పేరుతో సహా చెప్తున్నారంటే నిజంగా ఏదో జరగబోతుందని చెప్పి ఒక సంకేతం మనకు కనిపిస్తుంది. ఇంకొకటి, ఆయన ఓడిపోయిన తర్వాత ఈ ప్రభుత్వం ఏర్పడ్డ 40 రోజుల వ్యవధిలో 4 సార్లు బెంగళూరు ప్యాలెస్కి వెళ్ళారు. ఇంకా బెంగళూరు ప్యాలెస్లోనే ఉన్నారు ఆయన. అక్కడి నుంచి ట్వీట్లు పెడతా ఉన్నారు, ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఇది, నేను ప్రజలకు అండగా ఉంటా, జనంలోకి వస్తా అని చెప్తున్నారు. బెంగళూరు ప్యాలెస్లో, ఇక్కడ కల్కి ప్యాలెస్లో ఇక్కడ లేకుండా వేరే రాష్ట్రానికి పోయి ప్యాలెస్లో ఉన్నారంటే అక్కడేం జరుగుతుందని ఒక అనుమానం. ఏంటి ప్యాలెస్లో అసలు ఏం జరుగుతుంది ఇప్పుడు ఈ 50 రోజుల వ్యవధిలో ఏమేమి మంత్రాలు జరిగి ఉండొచ్చు?
ఎస్, మొన్నదాకా జగన్మోహన్ రెడ్డి గారు వైజాగ్లో ఇష్టపడి కట్టుకున్న రుషికొండ ప్యాలెస్లో మీడియాకు అనుమతి లేదు. నిన్నటి దాకా తాడేపల్లి ప్యాలెస్లో మీడియాకు అనుమతి లేదు. అది కల్కి కాంప్లెక్స్ ఉంటుందన్న విషయం కూడా మీడియాకు పెద్దగా తెలియదు. ఎందుకంటే మీడియాకి ఎప్పుడు ఎలా ఇవ్వరు కదా ఈయన ప్యాలెస్లోకి. ఇవాళకి ఇక్కడ అమరావతి తాడేపల్లి ప్యాలెస్లో ఎన్ని కాంప్లెక్స్లు ఉన్నాయి, ఎన్ని బ్లాక్లు ఉన్నాయి, ఎన్ని రూములు ఉన్నాయి అనేది కూడా తెలియాల్సి ఉంది సమాజానికి. తర్వాత బెంగళూరు ప్యాలెస్లో అలాగే మీడియాకి ఎలవలేదు. మీడియాకి ఎలవ లేని ప్యాలెస్లు కట్టుకొని సీక్రెట్ మీటింగ్లు జరుగుతూ ఏ ఏ ప్లాన్లు వ్యూహరచన చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అనేది క్లియర్గా తెలియాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో చాలా చీకటి కోణాలు ఉన్నాయి. ఇప్పుడు బాబాయ్ హత్య కేసు ఒక చీకటి కోణమా, తర్వాత కోడికత్తి శ్రీనివాసు సంఘటన ఒక చీకటి కోణమా, తర్వాత విసరబడని రాయిలో విసిరా అని చెప్పేసి గందరగోళం సృష్టించినటువంటి కంకర రాయి కేసు ఒకటి గందరగోళమా? ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి జీవితంలో చాలా చీకటి కోణాలు ఉన్నాయి. ఈ చీకటి కోణాల వల్లే జగన్మోహన్ రెడ్డి ఏం చీకటి ప్లాన్లు చేస్తున్నాడు అన్నట్టు ఒక అనుమానం కలుగుతూ ఉంది.
ఓకే.
సమాధానం లేని అనేక ఏదైతే హింసాకాండ జగన్మోహన్ రెడ్డి గారి జీవితంలో ఉంది కాబట్టి దానికి ఇంతవరకు పరిష్కారం దొరకలేదు, సమాధానం దొరకలేదు కాబట్టి అందుకని జగన్మోహన్ రెడ్డి గారి విషయాలు ఇవన్నీ రహస్యంగా ఉంటాయి, రహస్యంగా ఏదో ప్లాన్ చేస్తూ ఉంటాడు. ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు దెబ్బతీయడం దానికోసం, రాష్ట్రం యొక్క బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీయడం కోసం ఏదో ప్లాన్ చేస్తుంటాడు అనేటువంటి జగన్మోహన్ రెడ్డి మీద అనుమానం రావడానికి కారణం ఇవే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి సొంత చెల్లి జగన్మోహన్ రెడ్డి గారితో ఎందుకే భేదిస్తూ ఉంది? వివేకానంద రెడ్డి గారి కుటుంబం సునీత గారు అయితే ఏంది, లేదా వివేకానంద రెడ్డి గారి మిస్సెస్ గారు అయితే ఏంటి, వాళ్ళంతా ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారితో విభేదిస్తున్నారు? ఈవెన్ దో జగన్మోహన్ రెడ్డి గారి సొంత తల్లి కూడా ఇవాళ షర్మిలాతో క్యారియన్ కావడానికి ముందుకెళ్తుంది తప్ప జగన్మోహన్ రెడ్డి గారితో ఎందుకు విభేదిస్తున్నారు విజయమ్మ గారు? అంటేనే జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్కడో నమ్మటానికి అవకాశం లేని చీకటి ప్లాన్లు చేస్తాడు, ఎక్కడో జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మలేము అనేటువంటి కారణాలే కదా క్లియర్గా మనకు అర్థమవుతుంది కదా. సో కాబట్టి ఈ బెంగళూరు ప్యాలెస్లో ఏం జరుగుతుంది, మీరన్న కలికి కాంప్లెక్స్లో ఏం జరుగుతుంది, ఇంకా అసలు జగన్మోహన్ రెడ్డి
అవును. ఓకే. కార్తీక్, ఇంకొక విషయం, ఈ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఓడిపోయిన తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఫోన్ ట్యాపింగ్ జరిగింది. తెలంగాణలో జరిగినట్టే ఆంధ్రప్రదేశ్లో కూడా జరిగింది. వైసీపీ ప్రభుత్వంలో ఉండగా జగన్మోహన్ రెడ్డి గారు అందరి ఫోన్లు ట్యాప్ చేయించారని చెప్పిన మొదటి వ్యక్తి డొక్కా మాణిక్యవరప్రసాద్ గారు. ఇప్పుడు కాంప్లెక్స్లో ఏం జరుగుతుంది, ప్యాలెస్లో ఏం జరగబోతుందో కూడా ఆయన స్పష్టంగా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఇప్పుడు ఇంటెలిజెన్స్లు, ఇప్పుడు ఎట్లా దర్యాప్తు చేసే అవకాశం కనిపిస్తోంది? ఈ ప్రభుత్వం ఎంత అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది?
ఖచ్చితంగా ప్రభుత్వం అప్రమత్తంగా ఉండాలి, ఇంటెలిజెన్స్ చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే రాష్ట్రంలో హింసాకాండ కోసం వైసీపీ ఎంతకైనా తెగబడిందంటానికి అనేక సంఘటనలు ఉదాహరణగా ఉన్నాయి. ఎన్నికల సమయంలో కూడా రాష్ట్రాన్ని తగలబెట్టండి అని ఆయన క్లియర్ కట్ ఆర్డర్ ఇచ్చినట్టే వైసీపీ నాయకులు వ్యవహరించిన విషయాలు మనం చూసాం. ఎందుకంటే పల్నాడు జిల్లాలో జరిగిన హత్యాకాండ కానీ, ఈవెందో తాడిపత్రిలో జరిగిన హత్యాకాండ కానీ, అంటే వివిధ జిల్లాల్లో ప్రకాశం నుంచి మొదలు పెడితే తిరుపతి, చిత్తూరు వరకు, చిత్తూరులో అయితే ఏకంగా ఎమ్మెల్యే క్యాండిడేట్నే, చంద్రగిరి ఎమ్మెల్యే క్యాండిడేట్ మీద, పులిపర్తి నాని మీదే ఆ రోజు హత్య చేయబడినటువంటి ఘట్టం మనం చూసాం, హత్యాకాండకి పాల్పడిన ఘట్టం మనం చూసాం. కాబట్టి ఏ రకంగా ఎన్నికలు జరిగే రోజు, పోలింగ్ జరిగే రోజు ఏ రకంగా వ్యవహరించారు, రిజల్ట్ రోజు ఏ రకంగా వ్యవహరించారు మనం చూసాం. కాబట్టి ఖచ్చితంగా కీలకమైనటువంటి అనుమానాలు అయితే ఉన్నాయి. ఈవీఎంను పగలగొట్టడానికి కూడా వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి వెనకాలలేదు అంటే, సామాన్యుని చెంపదెబ్బ కొట్టడానికి కూడా వెనకాలలేదు అంటే, కత్తులు కటాలతో రోడ్ల మీద తిరగటానికి కూడా ఏమాత్రం వెనకాలలేదంటే వైసీపీ హింసాకాండ గురించి కొత్తగా చర్చించుకోవాల్సిన అవసరం లేదు. సో హింసాయుత రాజకీయాల నుంచి పుట్టిన పార్టీగా, హింసాయుత రాజకీయాలను పెంచి పోషించినటువంటి రాజకీయ వ్యవస్థగా వైసీపీని చెప్పుకోవాలి. కాబట్టి సో ఇంటెలిజెన్స్ అయినా ప్రభుత్వం అయినా చాలా అప్రమత్తంగా ఉండాలి అనేటువంటిది మనం కూడా కోరుకుంటున్న విషయం.
Okay, right.
ఏపీ బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీయడం కోసం 180 కోట్ల రూపాయలతోటి ఒక స్పెషల్ ఆపరేషన్కి వైసీపీ పాల్పడుతుంది అనేది ఒక అనుమానంగా క్రియేట్ అవుతుంది. కాబట్టి దీని విషయంలో ఇంటెలిజెన్స్ కానీ రాష్ట్ర పోలీసు విభాగం కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. రాష్ట్రంలో కంపెనీ వస్తున్న టైం, కొంత పాజిటివ్ ఇమేజ్ ఆంధ్రప్రదేశ్కి వస్తున్న సమయం, రాష్ట్రానికి ఒక రాజధాని తయారవుతున్న సమయం, యువతకి ఉద్యోగాలు వస్తున్న సమయం, యువతకి నైపుణ్యం వస్తున్న సమయం, అన్నా క్యాంటీన్ రూపంలో పేదవాడికి పట్టెడు అన్నం దొరుకుతున్న సమయం, ఈ సమయంలో రాష్ట్ర ఇమేజ్ని దెబ్బతీసే కుట్రలకు ఎవరు పాల్పడినా వాళ్ళ విషయంలో ఉపేక్షణ ఉండకూడదు అన్నటువంటిది మనలాంటి వాళ్ళు చేస్తున్నటువంటి డిమాండ్.
ఓకే, సో మొత్తానికి ఆంధ్రప్రదేశ్లో హింసను ప్రేరేపించే విధంగా చర్యలు కొనసాగుతున్నాయి. కాంప్లెక్సుల్లో, ప్యాలెస్ల్లో జగన్మోహన్ రెడ్డి మంతనాలు దీని మీదే జరుగుతున్నట్టు తెలుస్తుంది. కోట్లు ఖర్చు పెట్టినా సరే ఆంధ్రప్రదేశ్ హింసలో భాగమైంది. ఆంధ్రప్రదేశ్లో ఇక పరిస్థితులు బాగాలేవు, శాంతి భద్రతలు బాగాలేవు, ఇది క్రియేట్ చేయాలన్న ఉద్దేశం జగన్ గారిలో ఉంది కాబట్టి ఇలాంటి మంతనాలు జరుగుతున్నాయని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. సో ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత ప్రభుత్వం ఇంటెలిజెన్స్ చాలా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి అసలు గుట్టుమట్టును కూడా విప్పాల్సిన అవసరం కనిపిస్తుంది. అసలు వాస్తవాలు బయట పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పి చాలామంది డిమాండ్ కూడా చేస్తూ ఉన్నారు.
మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.